హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి ఒక అందమైన ఇల్లు అయితే చూస్తున్నాం. ఈ ఇల్లు వచ్చేసేసరికి మనకి Kanuru మురళీనగర్లో అయితే రావడం అయితే జరిగింది. నూట ఇరవై ఐదు గజాల్లో అయితే ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. విత్ కబోర్డ్ వర్క్స్ అయితే చేశారు. సో మనం ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే Facebook లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి Kanuru మురళీనగర్లో వచ్చిన independent house అండి. నూట ఇరవై ఐదు గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మనకి ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది అనమాట. G plus one హౌస్ అండి. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మీకు hall, double bedroom and kitchen, wash area రావడం అయితే జరుగుతుందండి. ఒక మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇస్తున్నారు. పక్కన వచ్చేసేసరికి కామన్ వాష్రూమ్ అయితే బయట ఇస్తున్నారండి. టోటల్గా చూసుకున్నట్లయితే బిల్డింగ్ మొత్తం మీద నాలుగు బెడ్రూమ్లు, రెండు హాళ్ళు, నాలుగు వాష్రూమ్స్, ఒక బాల్కనీ అండ్ పార్కింగ్ స్పేస్ అయితే వస్తుందండి. నూట ఇరవై ఐదు గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్ అయితే ఉందండి. విత్ కబోర్డ్ వర్క్స్ కూడా మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. డైరెక్ట్గా గృహప్రవేశమేనండి చేసుకోవడానికి. మనకి CRDA అప్రూవల్ ఉన్న independent house ఇది. G plus one independent house అండి. రేట్ వచ్చేసేసరికి ప్రపోజల్ రేట్ ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మనం ఓనర్తో అయితే డై డైరెక్ట్గా మాట్లాడుకున్నట్లయితే స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మనకి బ్యాంక్లో కనుక లోన్ పెట్టుకున్నట్లయితే ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ పర్సెంట్ కూడా మీకు ప్రొఫైల్ ఉన్నట్లయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఈ independent house మనకి Kanuru మురళీనగర్లో రావడం అయితే జరిగింది. నూట ఇరవై ఐదు గజాలు, ఇంటి ముందు రోడ్ ముప్పై మూడు అడుగుల road and with cupboard works అయితే చేసేస్తున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి.